హలో అండి, అందరికీ నమస్కారం. మన ప్రకాశం జిల్లా వాసులకు, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉండే వాసులకు శుభవార్త. మన ఒంగోలులో కమ్యూనిటీ ఇండిపెండెంట్ హౌసెస్ లేదా విల్లాలు, కమ్యూనిటీ ఇండిపెండెంట్ ఇళ్ళు లేదా విల్లాసు, అది కూడా మీ బడ్జెట్లో. ఒకే డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకైనా, ఒకే ఏరియాలో వ్యాపారం చేసే మిత్రులకైనా, లేదా వివిధ రకాల కమ్యూనిటీ అసోసియేషన్స్కైనా సరే ఒకే కమ్యూనిటీ లెవెల్లో ఇండిపెండెంట్ హౌసులు మీ బడ్జెట్లో కట్టించబడును. అది కూడా ఒంగోలులో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న లింగారెడ్డి అపార్ట్మెంట్ పోలీస్ వారిళ్ళు అమరావతి నగర్కి అతి దగ్గరలో, భూగర్భంలో మంచినీళ్లు కలిగిన ఒంగోలులో భూగర్భంలో మంచినీళ్లు కలిగిన ఏకైక ప్రదేశంలో మీకు ఇండిపెండెంట్ ఇల్లు లేదా విల్లాసు కట్టించి ఇవ్వబడును. అది కూడా మీ బడ్జెట్లో. పైగా ఆ వెంచర్లో అది approval layout, DTCP approval layout, అంటే పూర్తి ప్రభుత్వ అనుమతులతోటి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా మీకు ఏర్పాటు చేయబడుతుంది. సో మీ బడ్జెట్లో ఇండిపెండెంట్ ఇల్లు, <clears throat> అది కూడా కమ్యూనిటీ వైజ్గా మనం కట్టించుకునే అవకాశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వెంచర్లో మనం ఇచ్చే ఫెసిలిటీలు కూడా, అప్రూవల్ లేఅవుట్లో మనం ఇచ్చే ఫెసిలిటీలు కూడా 40 అడుగుల తారు రోడ్డు, డ్రైనేజ్ సౌకర్యం, మంచినీళ్ళ సౌకర్యం, పూర్తి కమ్యూనిటీకి 3 ఎకరాల పార్కు, వెంచర్ చుట్టూ సెక్యూరిటీ కాంపౌండ్ వాళ్ళు, కరెంటు సౌకర్యం, సో ఇలాంటి అనేక రకాల సౌకర్యాలు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇల్లు ఇప్పుడే కట్టుకునే ఆలోచన లేకపోయినా సరే ఓపెన్ ప్లాట్ కూడా ఆ వెంచర్లో అందుబాటులో ఉన్నాయి. రండి, ఒకసారి చూడండి, ఒకసారి చూసి నిర్ణయం తీసుకోండి.